రెండు వందల సంవత్సరాల్లో పడనంతటి భారీ వర్షం, నలభై సెంటీమీటర్లు, ముప్పై సెంటీమీటర్లు, నలభై రెండు సెంటీమీటర్లు, ఇది మన నియోజకవర్గంలో పడిన వర్షం. ముప్పై ఒకటో తారీఖు ఉదయం నాకు మన కౌన్సిలర్ గోపాలరావు ఏడింటికి వీడియో పెట్టాడు. సార్ మా దగ్గర ఇంత లోతు నీళ్లు వచ్చినాయి, నా నీళ్ళలో తిరుగుతా నాకు వీడియో పెట్టాడు. ఏంటా ఈ అవస్థ ఎంత వచ్చిందని చెప్పి అప్పటికి తెలియదు. రాత్రి అంతా నాకు తెల్లవారులు వర్షం పడతా ఉంది, గోలగోలగా ఉంది. సరే నేను ఆ వీడియో చూసి గోపాలరావుకు ఫోన్ చేస్తే, సార్ మా ఏరియా అంతా మునిగిపోయింది. అప్పటికి ఇటు ఈ ప్రాంతానికి హైవేకి ఇటు మనకే ఇబ్బంది లేదు, బుడమేరు వల్ల వచ్చిన ఇబ్బంది అక్కడ మన కాజీమాన్యం, ఎస్టీ కాలనీ ఇవన్నీ ఇబ్బంది వచ్చింది. సరే వెళ్ళి నేను నీళ్ళలో తిరగటం, కలెక్టర్ గారిని పిలవటం, మీ ఇద్దరం కలవటం, ఈ లోపల పెద్ద వర్షాలు అవటం, మైలవరంలో ఎప్పుడు చరిత్రలో చూడండి ఊరి నడి రోడ్లో నాలుగు అడుగులు నీళ్లు రావటం, ఆ దేవుడి చెరువు అవన్నీ మొత్తం మునిగిపోవటం, ఆ గొడవలో ఉన్నాం మేము. ఇది జరుగుతూ ఉంది. ముప్పై ఏడో తారీఖు ఒకటో తారీఖు పొద్దున అయ్యేటప్పటికి ఈ నీరంతా విజయవాడ వెళ్ళటం, బుడమేరు పొంగటం, ఈ మన కింద ఉన్న గ్రామాలు ఈలప్రోలు కావచ్చు, రాయనపాడు, పైడూరుపాడు ఇవన్నీ మునిగిపోవటం, ఈ నీళ్లు విజయవాడకి వెళ్ళటం, విజయవాడ అంతా డ్యామేజ్ అవటం, ఈ గొడవలో ఉన్నాం. ఎప్పుడైనా మనకి చరిత్ర అంతా తెలిసింది కూడా నాగార్జున సాగర్ నుంచి కనుక ఐదు లక్షల క్యూసెక్కులు నీళ్లు వదిలితే ఎంత వర్షం పడినా ఈ మధ్యలో మనకు ఒక యాభై వేలు క్యూసెక్కులు కలుస్తాయి. మనకు అంతకంటే వరద కొత్త కాదు, వరద మనకు తెలియంది కాదు, వరద రావటం పోవటం మన చిన్నతనం నుంచి చూస్తా ఉన్నది. కానీ నాగార్జున సాగర్ దిగువన ఆరు లక్షల క్యూసెక్కులు రావటం అనేది అసలు చరిత్రలో ఎప్పుడు చూడని పరిస్థితి. అక్కడ ఐదున్నర ఆరు లక్షలు వదిలితే ప్రకాశం బ్యారేజ్కి పదకొండు లక్షల నలభై మూడు వేలు. ప్రకాశం బ్యారేజ్ కట్టిన తర్వాత చరిత్రలో మొట్టమొదటిసారి అంత నీరు ఒక్క ఉదుటిన, ఒక గోడ దెబ్బ చెంప దెబ్బ అన్నట్టు ఇటేమో కృష్ణానది దెబ్బ, ఇటేమో బుడమేరు దెబ్బ. సరే ప్రభుత్వం కోలుకుంది. ఒకటో తారీఖు రాత్రి ఒంటి గంటకి చంద్రబాబు నాయుడు గారి కార్యాలయం నుంచి నాకు ఫోన్ వచ్చింది, కృష్ణప్రసాద్ గారు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, మీరు ఎక్కడున్నారని. నేను ఇక్కడ పల్లెల్లో తిరుగుతా ఉన్నానండి, ఏది రాత్రి ఒంటి గంటకు నేను గ్రామాల్లో ఉండగానే ఫోన్ వచ్చింది. మళ్ళా నేను తిరుక్కొని కరెక్ట్ గా ఒకటిన్నర కల్లా ఇబ్రహీంపట్నం రింగుకు వచ్చి మన చిట్టిబాబు గారికి, సీతారాయ గారికి జ్వరం, నూట మూడు జ్వరం, ఆయన బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నారు. ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళని కలుపుకున్న ఈ లోపల మన గాజులపేటలో ఉన్న ఆడవాళ్ళందరూ, ఈ లోతట్టు ప్రాంతాల వాళ్ళందరూ హైవే మీదకి వచ్చేసి పాకలు వేసుకొని అక్కడ చిన్న చిన్న గుడారాలు వేసుకున్నారు. రెండు గంటలకు ముఖ్యమంత్రి గారు ఇబ్రహీంపట్నం రింగ్కి వస్తే ఆయన తీసుకొని, ఇదిగోండి సార్ మా ప్రజలందరూ ఇంత అవస్థ పడతా ఉన్నారు. అప్పటికే నీళ్లు కొద్ది కొద్దిగా ఇబ్రహీంపట్నం రింగులోనేమో దగ్గర దగ్గర రింగుకు ఒక ఇరవై అడుగుల దూరంలోకి వచ్చేసినాయి. ఫెర్రీ రోడ్లోకి వెళ్ళే పరిస్థితి లేదు. అప్పుడే ఇక్కడ హైవే దాటుతా ఉన్నాయి, నీళ్లు ఎక్కి రోడ్డు మీద పొంగిపోతున్నాయి. ఆ రకంగా మూలపాడు దాకా తీసుకెళ్లి చూపించాను నేను అన్ని చోట్ల గ్రామాల పరిస్థితి. ఆయన కళ్ళతో ఆయన గమనించారు. మూలపాడు దాటి అవతలకి వెళ్ళటానికి ఇక పరిస్థితి వీల్లేదు, రోడ్డు మీదకి అంతా మూడు అడుగులు నీళ్లు వచ్చేసినాయి. ఇక అక్కడి నుంచి వెనక్కి తిరిగి వచ్చి ఆ రాత్రి మూడున్నరకి కలెక్టరేట్కి వెళ్ళాం. మళ్ళీ అరగంట సేపు మళ్ళీ సమీక్షించి, ఏది డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఉన్న ఒక పెద్ద ఆయన పొద్దునే మళ్ళీ నాలుగు గంటల పది నిమిషాలకి ఆయన బస్సులోకి వెళ్ళి మమ్మల్ని మళ్ళీ ఆరింటికి రమ్మన్నారు. మేము వెళ్ళి మళ్ళీ ఒక గంట పండుకొని మళ్ళీ ఆరు గంటలకు ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి వెళ్తే మళ్ళీ సమీక్ష చేసి కృష్ణప్రసాద్ నీ నియోజకవర్గం ఎక్కువ ఎఫెక్ట్ అయింది, వెళ్ళు నువ్వన్నీ పరిశీలించుకో అని చెప్పిన మీదట నేను వచ్చి మళ్ళీ గ్రామాల్లో తిరగటం. నేను తొలిసారి శాసనసభ్యుడిని అయినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో కూడా వరదలు వచ్చినాయి. అప్పుడు మన ఈ గాజులపేట ఇదంతా ఎఫెక్ట్ అవ్వలేదు, కానీ ఆ మన ఇసుక మంది చనిపోయారు ఈ వరదల వల్ల, మునిగి కరెంటు షాకులు కొట్టి రకరకాలుగా. ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి పంపిస్తే నలభై ఎనిమిది గంటల్లో తిరగకుండా ఒక్కొక్క కుటుంబానికి ఐదేసి లక్షలు చెక్కులు పంపిస్తే వాళ్ళకి పరిహారం ఇవ్వటం జరిగింది. అట్లాగే మన ఇబ్రహీంపట్నంలో పైనే ఒక ట్రాన్స్ఫార్మర్ సమస్య వచ్చి ఆ ఒక విద్యుత్ శాఖ ఉద్యోగి వెళ్ళి అది ఆపే క్రమంలో పాపం దురదృష్టవశాత్తు అందరూ చూస్తుండగానే ఆ నీళ్ళలో కొట్టుకుపోయి చనిపోతే రెండు రోజుల తర్వాత అతని బాడీ దొరికితే లోకేష్ బాబు గారికి నా ఫోటోలు, ఆ కుటుంబ పరిస్థితి ఇట్లా చనిపోయాడని పెడితే ముప్పై రెండున్నర లక్షల పరిహారం ఎమ్మటే నాకు చెక్కులు పంపిస్తే నేను వెళ్ళి ఆ కుటుంబానికి ఇవ్వటం కాక, అదే కాకుండా చనిపోయిన మృతుడికి భార్యకి ఉద్యోగం, ఆ పిల్లలు ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి, వాళ్ళు డిగ్రీలు చదివే వరకు కూడా ప్రతి సంవత్సరం ఒక్కొక్క బిడ్డకి యాభై వేల వంతున ప్రభుత్వం నుంచి సాయం అందిస్తామని చెప్పి ఉత్తర్వులు పంపిస్తే ఇచ్చామన్నమాట. ఈ రకంగా ఈ ప్రకృతి వైపరీత్యంలో ప్రభుత్వం తన వంతు తాను చేయగలిగింది చేశాం. ప్రజాప్రతినిధులందరూ నిద్రపోకుండా కష్టపడి పనిచేశారు. అలాగే చాలా స్వచ్ఛంద సంస్థలు మనకు అండగా నిలబడి ప్రజల కష్టంలో ఉన్నారని చెప్పి ఆదుకుంటా ఉన్నారు.
షేక్ ముజుబర్ గారు పట్టుకోండి. షేక్ ముజుబర్ గారు. అలాగే పనమా లక్ష్మి గారు నాలుగు వందల నాలుగు సీరియల్ పనమా లక్ష్మి గారు. మల్లేశ్వరి రాజా గారు, మల్లేశ్వరి రాజా గారు.